Welcome to Star four T V news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బద్దిపల్లి గ్రామ ప్రజల సేవ కోసం ముందుకు వచ్చిన సర్పంచ్ అభ్యర్థి సుద్దాల లక్ష్మయ్య ముప్పై ఏళ్ల ప్రజాసేవ అనుభవంతో సామాజిక ఉద్యమాల్లో చురుకుగా పాల్గొన్న వ్యక్తి. గ్రామ సమస్యల పట్ల అవగాహనతో అభివృద్ధి లక్ష్యంగా ఈసారి మీ ఆశీర్వాదాన్ని కోరుతున్నారు. అవకాశం ఇస్తే ప్రతి ఇంటి సమస్యకు తక్షణ స్పందన, పారదర్శక నిధుల వినియోగం, అవినీతి రహిత పాలన అందిస్తానని హామీ ఇస్తున్నారు. గ్రామ సమగ్ర అభివృద్ధి కోసం మీ అమూల్యమైన ఓటుతో నాకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు.
పేరు సుద్దాల లక్ష్మణ్. నేను బద్దిపల్లి గ్రామ పంచాయతీ ఎస్సీ రిజర్వేషన్ అయింది సర్పంచ్గా. మరియు ఎస్సీ రిజర్వేషన్ అయిన సందర్భంగా నేను బద్దిపల్లి గ్రామం నుంచి సర్పంచ్గా పోటీలో ఉన్నా. నా గుర్తు టీవీ రిమోట్ వచ్చింది. మరియు నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి నేను చదువుకొని అనేక దళిత ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను పేరు ప్రతిష్ట సంపాదించుకున్నటువంటి వ్యక్తిని. మరియు ఈ గ్రామానికి ఈ రిజర్వేషన్ బాబాసాహెబ్ కల్పించినటువంటి రిజర్వేషన్ కాబట్టి గ్రామ ప్రజలకు మరియు గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలి నా వంతుగా నేను తప్పకుండా ఎస్సీ రిజర్వేషన్ అనేది దేనికి వచ్చింది, గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలి, పని చేయాలి, నాకు ఒక గుర్తింపు ఉండాలి, ఈ ఐదు సంవత్సరాల కాలం గ్రామ ప్రజల మన్ననలు పొందాలని చెప్పి అందరి ఆశీర్వాదంతో నేను ముందుకు వచ్చి నామినేషన్ చేయడం జరిగింది. మరి గ్రామ ప్రజలు కూడా చాలా మంది కూడా నాకు మద్దతు ప్రకటన ప్రకటిస్తున్నారు. మంచి అనుకూలమైన వాతావరణం ఉన్నది కాబట్టి నేను తప్పకుండా గ్రామ ప్రజల యొక్క కోరిక మేరకు ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి కూడా నా శాయశక్తుల నాకున్నటువంటి పరిచయాలు కానీ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిచయాన్ని అన్నిటి కూడా నేను అది చేసుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి కృతనిశ్చయంతో నేను పనిచేయడం జరుగుతుంది. మరియు నాకున్న అనుభవం, రాష్ట్ర లెవెల్లో ఉన్నటువంటి పరిచయాలు, సంఘాలకు చేసిన నేను చేసినటువంటి కృషి, నా శ్రమ, నా నేను స్వచ్ఛంద కార్యకర్తగా నేను సంఘాలకు పనిచేసినటువంటి అనుభవం ఉన్నది కాబట్టి ఆ అనుభవంతో పాటు గ్రామం నుంచి తప్పకుండా నేను మా గ్రామ ప్రజలు కూడా సేవ చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశపూర్వకంగా నేను ఎన్నికల్లో నిలబడ్డా. ప్రజలు కూడా నాకు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా నేను బద్దిపల్లి గ్రామ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరియు ఈ ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే ఇదివరకు చేసినటువంటి పాలకులు చేయనటువంటి అభివృద్ధిని నేను చూపి చేసి చూపెడతా అని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. మరియు నాకున్న పరిచయాలతోని అధికారులు కానీ రాజకీయ నాయకుల పరిచయాలతోని కానీ మరి గ్రామ ప్రజల సహకారంతో తప్పకుండా నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి గ్రామ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.